అలాంటి మనసు ఉందా మనకి? ఆ పడిపోయి పడిపోయా పడిపోవాలి, నా గురించి ఏమన్నాడు అనుకున్నా పడిపోవాలి, పడిపోవాలి. ఏంటి నువ్వు పడిపోవాలనేది? ఆయన చెయ్యి పట్టుకుని లేదు. నేను స్తోత్రం కలుగుగా. హల్లెలూయా, హల్లెలూయా. కనుక ప్రేమ దేవులారా, అధిపతుల వల్ల కొన్ని సందర్భాల్లో మనకి న్యాయం జరగదు. అడుగుతున్న ప్రశ్నది, అధిపతులారా మీరు న్యాయం జరిగిస్తున్నారా అని. నరులారా, అధిపతులు అంటే అధిపతులు కదండి, మనకి ఎందుకండి, వాళ్ళు చూసుకుంటారండి అని అనుకుంటారు. కాదు, నరులారా మీరు న్యాయమును బట్టి తీర్పు తీరుస్తున్నారా అని ఒక ప్రశ్న. కొంతమంది న్యాయాన్ని తీర్చరు. మీకు న్యాయాన్ని తీర్చరంటే మీకు అర్థమైపోయి ఉంటది, లంచానికే లంచానికే. ఎవడో పైసలు ఎక్కువిస్తే, ఎవడో ఆ పూట గడిపేస్తే నా తరపునే తగు న్యాయం అంటాడు. ఏ కాదా? ఎర్ర ఎర్రన కూర కోసం దేశంతా నమ్ముకుని భ్రష్టుడైనటువంటి ఏశావు తెలియదా? కుటుంబంలో నమ్మకంగా ఉండాలి, సంఘంలో నమ్మకంగా ఉండాలి. మనం చూడండి, కప్పలు లాంటి ఆత్మ ఏ వారం ఎక్కడికి వెళ్తారు, ఏ సమయంలో ఎక్కడికి వెళ్తారో తెలియదు వాడు. ఓ సంఘాలు మార్చేయడమే, ఏ సంఘంలో ఆయన ఉంటాడు. కానీ నీవు మార్పు చెంది రక్షింపబడి మార్పు ఏ సువార్తను బట్టి, ఏ సేవకుడు, ఏ యొక్క సంఘ అనుభవాన్ని బట్టి నువ్వు రక్షింపబడి బల బలపరచబడ్డావు ఆత్మీయంగా, అందులో స్థిరముగా నమ్మకంగా ఉండాలి. సామెతల గ్రంథం ఇరవై ఎనిమిది అధ్యాయము ఇరవై వాక్యంలో నమ్మకమైన వారికి మెండైన దీవెనలు, అంత మెండైన దీవెనలు రావడానికి యోసేపుకి నమ్మకమైన వాడు కాబట్టి నేను స్తోత్రం కలిగి లో యోబు నమ్మకమైన వాడు కనుక రెండింతల ఆశీర్వాదాలు పొందుతున్నాడు. మనమున్న ప్రతి దాంట్లో నమ్మకం. వ్యాపారం చేస్తున్నాం, నమ్మకంగా ఉండాలి. ఒక కుటుంబంలో నమ్మకంగా ఉండాలి, సంఘంలో నమ్మకం ఉండాలి, గ్రామంలో నమ్మకంగా ఉండాలి, నువ్వు చేస్తున్న వ్యాపారంలో నమ్మకం ఉండాలి. ప్రతి విషయాల్లో నమ్మకం లేకపోతే మనము ఏ అభివృద్ధి పొందలేము. నమ్మకమైన వారు, అలాగే దేవుని నమ్ముకోవడం ద్వారా, ఆయన కొరకు ఎదురు చూడడం వల్ల మనకి మెండైన దీవెనలు కలుగుతాయి. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును ప్రభు దీవించును గాక. ఆమేన్, ఆమేన్. మంచిది. తొలి కరువు వచ్చేసింది కనాను దేశం. భక్తి లేదు, ప్రార్థన లేదు, నీతి లేదు, యథార్థత లేదు, న్యాయం లేదు.
అమ్ముకున్నాడు కనుక అతడు ఎక్కడుంటే అక్కడ ఆశీర్వాదం పొందు. జనస్తోత్రం కలిగి ఐగుప్తు దేశంలో ఉన్నాడు. ఐగుప్తు దేశంలో ఆశీర్వాదమే, సమృద్ధైన ఆహారం. కనుక ప్రియమైన దేవుని దేవుడు మాత్రమే న్యాయం తీర్చేవాడు, సమాధానం ఇచ్చేవాడు, కుటుంబాన్ని బలపరిచేవాడు, స్వస్థతనిచ్చేవాడు. అయితే ఆయన ఆజ్ఞలను గైకొనాలి. ఆయన ఆజ్ఞలను గైకొని అనేకమైన ఆజ్ఞలు ఉన్నాయి. నేను చెప్పిన మాటలు, ఇంకో సేవకులు చెప్పిన మాటలు సంతోషమే. అభిషిక్తులు చెప్పిన మాటలు వింటున్నాం, బలపరచబడుతున్నాం, చాలా సంతోషమే. వాక్యాన్ని మాత్రం చదవాలి. నేను చెప్పిన, ఎవరు చెప్పినా పది మాటలు చెప్తే పది మాటలు ఒక్క మాట ఎక్కుద్ది చెవిలో. ఈ లోపల ఇలా చిన్నలు ఆ పక్క ఈ పక్క చూసుకోవడం తొమ్మిది తొమ్మిది నిమిషాలు సరిపోదు. ఒక్క నిమిషం ఒక మాట అయినా మాట్లాడుకుని మరో ఊగుతూ ఉంటాం. కుక్కతావు దైవజనులు అభిషేక్తులు అనుభవాలు చెప్పినటువంటి వాక్యాన్ని వినండి, నూతన అనుభవానికి వెళ్ళండి. వాక్యాన్ని నిత్యము దివారాత్రులు ధ్యానించేవాడు. ఈ మాట అయినా చెప్తారా చెప్పరా? దివారాత్రులు ధ్యానించేవాడు గొప్పవాడా? నువ్వు చదివావా, వింటున్నావా? ధన్యుడవే, ధన్యురాలువే, దాంట్లో ఏం తేడా లేదు. ఆయన ఏమో నువ్వేం చదవకపోతే నీకేం ధన్యత ఇవ్వడు. వాక్యం అంతే చెప్తుంది. వాక్యాన్ని ధ్యానించాలి. అనేపోతున్నటువంటి ఆశీర్వాదాలు మన కొరకు అనేకమైన ఆశీర్వాదాలు, ఆయన దగ్గర అనేకమైన నివాసాలు ఉన్నాయి మన కొరకు సిద్ధపరుస్తున్నాయి. ఈ భూమి మీద బ్రతకడానికి, సమృద్ధి కలిగి ఉండడానికి అనేకమైన ఆశీర్వాదాలు, ఈ వ్యాపారంలో ఆశీర్వాదం. అయ్యి బాబు అంటే వ్యవసాయం చేస్తారు అందుకే పడు కాదు, నువ్వు చేస్తున్నది కూడా ఆశీర్వదింపబడుతుంది. నీతిగా యథార్థంగా దేవుని మాటకు లోబడి.